నమస్కారం, welcome to my show paper to paper. పత్రికల్లోని వార్తల రంగు తీసే కార్యక్రమం. బ్రోచేవారెవరురా అని ఒక రాష్ట్రంలో వినిపిస్తుంటే, బ్రోచెరువారెవరురా అని మరొక రాష్ట్రంలో వినిపిస్తుంది. కేసీఆర్ నరేంద్ర మోడీని కలిసి విన్నపాలు వినవలే అని 16 విన్నపాలు విన్నవిస్తే, చంద్రబాబు తరఫున అక్కడ పత్రికలు విజయాలు కనవలే అని కట్టడాలు అవన్నీ చూపిస్తున్నారు. సో ఇక్కడ బ్రోచేవారెవరురా అని తెలంగాణలో trs అనుకూలమైనటువంటి పత్రికలు రాసుకుంటే, అక్కడ బ్రోచరు వారెవరురా అంటే పత్రికలే బ్రోచర్లులాగా. ఒక స్టేట్ కట్టడానికి బ్రోచర్ అక్కర్లేదు, రియల్ ఎస్టేట్ కట్టడానికి బ్రోచర్ కావాలి. కాబట్టి రియల్ ఎస్టేట్ బ్రోచర్ లాగా అక్కడ తెలుగుదేశం అనుకూల పత్రికలు ఉన్నాయి. కాబట్టి ఎవరి తీరులో వారు చేసిన భజనల్ని మనం వేళ చూద్దాం. ఓకే, ఈనాడు దినపత్రిక గత కొన్ని రోజులుగా మనకి ఒక అంశం కనిపిస్తోంది. తెలంగాణకు వచ్చేసరికి trs సర్కారు పట్ల కొంచెం అనుకూల వైఖరిని మెల్లమెల్లగా చూపిస్తూనే అటు కాంగ్రెస్ కాకుండా చంద్రబాబు వైపు కాస్త మొగ్గు రెండు కనపరుస్తూ ఉంది. కాబట్టి ఇద్దరు చంద్రుల్ని జాగ్రత్తగా చేసుకునేటువంటి కార్యక్రమం చేపట్టింది. సో అది ఒక 5-6 రోజులుగా స్పష్టంగా కనిపిస్తోంది. ఇవాళ కూడా అది ఉంది. ఓకే, 16 విన్నపాలు కాళేశ్వరాన్ని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించండి, తెలంగాణ ఎడిషన్లో కనిపిస్తుంది. బైసన్ పోలో మైదానాన్ని రాష్ట్రానికి బదలాయించండి, ప్రతి జిల్లాకు నవోదయాలు ఇవ్వండి, ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి కేసీఆర్ విజ్ఞప్తులు. గంటకు పైగా సాగిన సమావేశం. అట్లాగే తెలంగాణకు జీవనాడిగా మారనున్న కాళేశ్వరాన్ని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించండి. 16 విభజనలు ఇస్తూనే అందులో కాళేశ్వరం అనేది మెయిన్గాను, తర్వాత బైసన్ పోలో మైదానాన్ని అంటే క్యాపిటల్లో సెక్రటేరియట్ కట్టుకోవడానికి కేసీఆర్ కోరుకుంటున్న మైదానాన్ని కేంద్రం రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా కోరిందని ప్రధానంగా క్యారీ చేస్తూ, ఉమ్మడి హైకోర్టు విభజన ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్రపతి, ప్రస్తుత హైకోర్టు ఇక తెలంగాణ రాష్ట్రానికే. జనవరి 1 నుంచి అమరావతిలో ఏపీ హైకోర్టు, ఏపీకి 14 మంది, తెలంగాణకు 10 మంది న్యాయమూర్తుల కేటాయింపు, ప్రధాన న్యాయమూర్తి సహా ముగ్గురిపై నిర్ణయం తీసుకోనున్న కొలీజియం అనే వార్తని ఫ్యాక్చువల్గా ఇస్తూ తెలంగాణ హైకోర్టుకి ఎంతమందిని కేటాయించారన్నది మనకు కనిపిస్తుంది. నిజానికి తెలంగాణ పాఠకులకే అలాగే తెలంగాణ సెంటిమెంట్ ఉన్న వారికే ప్రధానంగా హైకోర్టు ఎప్పుడు విభజనకు గురవుతుందా అని ఎదురు చూశారు. మరి ముఖ్యంగా సమైక్య ఆంధ్ర స్పిరిట్తో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వెంటనే హైకోర్టు తెచ్చుకోవాలనేటువంటి భావనలో పెద్దగా లేరు. కాబట్టి తెలంగాణలో ఈ హడావిడి బాగా కనిపిస్తోంది. ఇక కేసీఆర్ చొరవ భేష్, త్వరలో హైదరాబాద్కు వెళ్తా, ఫెడరల్ ఫ్రంట్పై అఖిలేష్. కాబట్టి కేసీఆర్ తీసుకున్నటువంటి చొరవకి నీకు ప్రశంసిస్తున్నారు చొరవని అఖిలేష్ యాదవ్, త్వరలో కలుస్తాను అని ఫెడరల్ ఫ్రంట్కి జైకొట్టినటువంటి అంశాన్ని ఇచ్చింది. నిజానికి సెక్యులర్ ఫ్రంట్ చంద్రబాబు ఉన్నప్పటికీ కూడా ఫెడరల్ ఫ్రంట్, కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్కి కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్న పరిస్థితిని దాయకుండా ఈనాడు ఇవ్వడం విశేషం. ఇక ఆంధ్రజ్యోతి వరాలివ్వు దేవర, కాళేశ్వరానికి జాతీయ హోదా నిధులివ్వండి, బైసన్ పోలో భూమి సచివాలయానికి ఇవ్వండి అని అక్కడ ఈనాడులో ఏ లీడ్స్ తీసుకున్నారో కాళేశ్వరం జాతీయ హోదా, బైసన్ పోలో భూమి రెండింటినీ కూడా ప్రధానంగా తీసుకుంది. హైకోర్టు విభజన జనవరి 1 నుంచి ఎవరి కోర్టు వారిదే, గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసిన రాష్ట్రపతి అనేటువంటి అంశాన్ని ఇచ్చింది. కానీ అఖిలేష్ యాదవ్ కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్కి మద్దతు ఇస్తున్నటువంటి వార్తని ఇవ్వాలా వద్దా అన్న సంశయంతో చిన్నగా కేసీఆర్ భేషని ఒక ఇండికేటర్ లాగా ఇచ్చి ఊరుకుంది. ఇక బీసీ నేతల ఉద్యమ భేరీ అని బీసీకి అన్యాయం జరుగుతోంది అనేటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తోంది డే 1 నుంచి, రిజర్వేషన్స్ ప్రకటించినప్పటి నుంచి కూడా. సో కాబట్టి దానికి చాలా ప్రామినెంట్ ప్లేస్ ఇచ్చి క్యారీ చేసింది. ఇక సాక్షి విషయానికి వస్తే ఇక ఎవరి కోర్టు వారిదే జనవరి 1 నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అనేది పైన ఇచ్చారు, కానీ అన్నీ ఎక్కువ ప్రామినెన్స్ కాదు, చాలా ఎక్కువ ప్రామినెన్స్ వచ్చింది కేసీఆర్ నరేంద్ర మోడీల కలయిక, జాతీయ హోదా ఇవ్వండి, కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రధాని సీఎం కేసీఆర్ విజ్ఞప్తి. అంటే అటు పోలవరంకి ఇచ్చినట్టుగా ఇటు కాళేశ్వరానికి ఇవ్వాలి సుమా అనే వార్తని, అనే ధ్వనిని ఈ హెడ్లైన్లో ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇక నెక్స్ట్ పంచాయతీకి 18 రోజుల షెడ్యూల్ అనేటువంటి షెడ్యూల్ సంబంధించిన వార్తని ప్రధానంగా క్యారీ చేసింది. ఇక నమస్తే తెలంగాణకు వచ్చేసరికి ఖచ్చితంగా trs ఎలా ఉండాలని కోరుకుంటుందో అట్లాగే ఉంటుంది. కాళేశ్వరానికి జాతీయ హోదా ఇవ్వండి, గ్రాంట్ రూపంలో నిధులు కేటాయించండి, ప్రధాని నరేంద్ర మోదీని కోరిన ముఖ్యమంత్రి కేసీఆర్. ఖచ్చితంగా సాక్షి ఏదైతే జాతీయ హోదా అనే అంశాన్ని లీడ్ తీసుకుందో, నమస్తే తెలంగాణ trs కి మా అధికార పత్రికగా ఉంటున్నటువంటి నమస్తే తెలంగాణ కూడా అవే తీసుకుంది. దాదాపు 16 డిమాండ్లను కూడా ఒక వరుసగా బుల్లెట్స్తో క్యారీ చేసే ప్రయత్నం చెప్పింది. అట్లాగే ఫెడరల్ ఫ్రంట్ అనివార్యం, సీఎం కేసీఆర్ ప్రయత్నాలు భేష్ అనేటువంటి అఖిలేష్ యాదవ్ వార్తని ప్రామినెంట్గా ఇచ్చింది. హైకోర్టు విభజన జనవరి 1 నుంచి వేర్వేరుగా కోర్టులు, రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ, ఫలించిన సీఎం కేసీఆర్ trs ఎంపీల కృషి, ఇది trs విజయం, హైకోర్టు విభజన అనేటువంటి అంశాన్ని ప్రధానంగా క్యారీ చేసింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ వార్తల విషయానికి వస్తే ఈనాడుకు సంబంధించి ఒక హైకోర్టు విభజన అనేది చాలా ప్రామినెంట్గా టాప్లో వేసింది. ఎందుకోసం అంటే ఇది మొదటిసారిగా కోర్టు రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ అవతరించబోతుంది కాబట్టి ఒక బిల్డింగ్ కూడా క్యారీ చేసింది. ఏంటంటే అమరావతిలో నిర్మాణం పూర్తి కావస్తున్న తాత్కాలిక హైకోర్టు భవనం. అయితే ఉద్యోగులు కొంతమంది అభ్యంతరం చెబుతున్నారు, దీని వాలకం చూస్తే జనవరి 1 నాటికి బిల్డింగ్ పూర్తి అయ్యేట్టుగా లేదు, అసలు సౌకర్యాలు ఉంటాయా, సిబ్బందిని ఎట్లా చేస్తారు, ఇలాంటి అంశాల గురించి వాళ్ళు అభ్యంతరాలు చెబుతున్నారు. అభ్యంతరాలు లోపల పేజీలో క్యారీ చేసింది. సో ఇక చంద్రబాబుకు సంబంధించినటువంటి కడప ఉక్కుకి నేడే శంకుస్థాపన అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాత్రమే కాదు, కడపను మేము కడుతున్నాం, కేంద్రం డబ్బులు ఇవ్వకపోయినా సరే కడుతున్నాం చూడండి అనేటువంటి అంశం. సో ఇంకా ఇవాళ చూస్తే అసలు అమరావతి ఎట్లాగా ఉండబోతోంది అనేది టోటల్ ఒక రియల్ ఎస్టేట్ బ్రోషర్ ఎలా ఉంటుందో దాన్ని మించిపోయే విధంగా ఉంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ ఈనాడు. అమరావతిలోని సచివాలయ భవన నిర్మాణానికి భారీ ఉక్కు చట్రాలతో పునాది సిద్ధం చేస్తున్నటువంటి ఇంజనీర్లని ఒక ఏరియల్ వ్యూ ఫోటోగ్రాఫ్ కన్స్ట్రక్షన్లో ఉన్నదాన్ని వేశారు. అక్కడ కడప ఫ్యాక్టరీ వేశారు. ఇక 3 ఏళ్లలో విశాఖ మెట్రో విశాఖపట్నంలో ఉంది చూసారా. మరి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు హయాంలో ఎన్ని జరుగుతున్నాయో అని చెప్పే ప్రయత్నం చేశారు. బహుశా ఒక స్టేట్కి వేసినటువంటి బ్రోషర్ లాగా అనిపిస్తుంది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఈనాడే ఆ మాత్రం ఉన్నట్టయితే ఆంధ్రజ్యోతి ఇంకే స్పీడ్లో ఉండాలి. అందుకే అమరావతికి హైకోర్టు అనేటువంటి వార్తని ప్రధానంగా వేస్తూ ఆ పక్కనేకంగా పూర్తి అవుతున్నది, పూర్తి అయితే ఎలా ఉంటుందని రెండు సినిమాలు జనరల్గా మీరు మనకి ఒక ఫ్లాట్స్ అమ్మేటప్పుడు భవిష్యత్తులో ఫ్లాట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దాన్ని అందమైన బ్రోషర్లో చూపించి ఆ పక్కనే కార్లు, చక్కటి వెజిటేషన్ ఎట్లా చూపిస్తారు. అట్లాగే శరవేగంగా నిర్మాణం పూర్తి చేసుకుంటున్న జ్యుడిషియల్ కాంప్లెక్స్ అనేటువంటిది భవిష్యత్తుది, అట్లాగే ఇప్పుడు నడుస్తున్నటువంటి కన్స్ట్రక్షన్ని చూపిస్తుంది. ఇంకా మనం చేరడమే తరువాయి అన్న పద్ధతిలో ఉంది. సో నెక్స్ట్ ఇంకా చంద్రబాబుకు సంబంధించి నరేంద్ర మోడీ మీద ధ్వజమెత్తుతున్నటువంటి అంశాలని వరుసగా తీస్తుంది. ఆయన ధర్మ పోరాట దీక్ష అని చెప్పి అడిగితే అణిచేస్తారా అని సో నరేంద్ర మోడీ మీద ఎక్కుపెట్టినటువంటి అస్త్రాలకి అద్దం పట్టింది. అట్లాగే కేంద్రాన్ని అడుక్కున్నా కడప ఉక్కు ఇవ్వలేదు, సొంతంగా కడుతున్నామని ఏకంగా సో కేంద్రం ఇవ్వకపోయినా సరే మేము చూడండి ఎట్లా కడుతున్నాము అన్నదాన్ని చెప్పే ప్రయత్నం చేసింది. ఇప్పుడు సాక్షి కంప్లీట్ రివర్స్ ఉంటుంది. సో హైకోర్టు మామూలే కదా, జనవరి 1 నుంచి ఏపీ హైకోర్టు వస్తుందని చిన్నది. అంటే ఢిల్లీలో నేడే వంచనపై గర్జన, దీంతో సరి సమానంగా ప్రత్యేక హోదా కోసం కంటిన్యూస్గా ఇప్పుడు కాదు మన 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు అంటకాగి bjpతో ఇప్పుడు ప్రత్యేక హోదా అని తెలుగుదేశం అడిగినట్లు అడగడం లేదు, మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాము. వంచనపై గర్జన పోస్టర్ని ఆవిష్కరిస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు ప్రత్యేక హోదా కోసం వైఎస్ఆర్సీపీ పోరాటం ఉధృతం, హోదా కోసం 4.5 ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ ఉద్యమం అనే వార్తను ప్రధానంగా వేసుకుంది. ఇక బ్యానర్ విషయానికి వచ్చేటప్పటికి తుఫాను వచ్చింది కదా, చూశారు కదా, ఇలాగ వెంటనే సాయం చేస్తానన్నారు, ఏది సాయం ఎక్కడికక్కడ సాయం అందకుండా ఉందనేటువంటి ఒక పెద్ద స్టోరీ వేసుకుంది. ఏదన్నా సమస్యలు ఉన్నా సహాయం అందకపోయినా ప్రభుత్వాన్ని, జనరల్గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగుల్ని, అధికారుల్ని, లేకపోతే పాలకపక్షం నేతలను అడుగుతుంటారు. కానీ ఇక్కడ విశేషంగా మాకు సాయం చేయమని చెప్పి ఈ సర్కారు పేదలు కడుపు కొడుతోందయ్యా అని వచ్చి జగన్కి చెప్పుకున్నటువంటి వార్తని పెద్దగా వేశారు. తర్వాత పోలవరం వేళ కడుతున్నాడు అంటున్నారు, కానీ పోలవరం అంతా కూడా అది వైఎస్ఆర్దే, రాజశేఖర్ రెడ్డిదే, అంతే తప్ప చంద్రబాబుది ఏమీ లేదని సో వాళ్ళు బ్రోచర్ వాళ్ళు రెడీ చేసేసుకున్నారు. ఇవి కాకుండా జాతీయ పత్రికలు కూడా రాష్ట్రానికి సంబంధించిన వార్తల్ని మరి ముఖ్యంగా హైకోర్టు విభజనని తక్కువ చేసి రాయలేదు, వాటికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యం ఇచ్చే ప్రయత్నం చేశాయి. Andhra Pradesh, Telangana to have separate high courts, president notifies bifurcation of Hyderabad high court. కాబట్టి రెండు ప్రత్యేకమైనటువంటి ఉన్నత న్యాయస్థానాలు ఏర్పడబోతున్నాయి. దాంతోపాటుగా ప్రెసిడెంటు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని విడుదల చేశారు అనేటువంటి వార్తని చాలా ఫ్యాక్చువల్గా రాసే ప్రయత్నం చేసింది హిందూ. సో ఇక times of india కి వచ్చేసరికి, so it's official, Telangana AP to have separate high courts from January 1, only 3 days left అని ఇచ్చింది. కాబట్టి అఫీషియల్ జనవరి 1 నుంచి కొత్త హైకోర్టు ప్రారంభం కానుంది, ఇక 3 రోజులే ఉంది అనేటువంటి అంశాన్ని కూడా మరి 3 రోజులకి సిద్ధమవుతుందా లేదని చిన్న చిన్న సందేహాలు కూడా ఉన్నాయి, ఆ అంశాన్ని క్యారీ చేసింది. ఇక డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేటప్పటికి ప్రధానంగా ఇటు చంద్రబాబు ఫ్రంట్కి అనుకూలం, చంద్రబాబు కాంగ్రెస్ ఫ్రంట్లకి అనుకూలమైనటువంటి వార్తని వెతికి వెతికి పెట్టి రాసింది. Naveen meets KCR but supports Naidu. Naveen ముందు కేసీఆర్నే కలిశాడు, కానీ మద్దతిస్తున్నది చంద్రబాబు నాయుడికి. Odisha CM says he favours a non BJP government. నేను bjp ఏతర, కాంగ్రెస్ ఏతర కాదు, bjp వ్యతిరేక ఫ్రంట్కు మాత్రమే నేను మద్దతిస్తాను అని చెప్పారు. Akhilesh to meet KCR in January, Mayawati is yet to take a call. అయితే అఖిలేష్ మాత్రం నేను కేసీఆర్ని కలుస్తానన్నారు, మాయావతి ఇంకా ఏ విషయం స్పష్టం చేయలేదని చిన్న ఇండికేటర్ ఇచ్చింది. పైన మాత్రం ఈ నవీన్ పట్నాయక్ సంబంధించిన దాన్ని సెలబ్రేట్ చేసుకునే విధంగా ఇచ్చింది. సో ఇక new year gift high court bifurcated అని ఆ అంశాన్ని ఇది కొత్త సంవత్సర బహుమానంగా ఇస్తోంది అని వార్తని క్యారీ చేసింది. ఇక కామెంట్ విషయానికి వచ్చేసరికి ఇవాళ మనకి కేసీఆర్ 16 విన్నపాలు చేసినటువంటి అంశము చాలా timing is very very important.
చాలా జాగ్రత్తగా నరేంద్ర మోడీని లాస్ట్ టైం కలిసి వచ్చినప్పుడు, అంటే అప్పటికి ఇంకా అసెంబ్లీ రద్దుకు ముందు కలిసి వచ్చినప్పుడు, జోనల్ సిస్టమ్ని ఎక్కడ స్థానికుల వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోనే ఉద్యోగులకు నియామకాలు చేసేటువంటి అంశాన్ని అది నిరుద్యోగులకి, విద్యార్థులకి, ఉద్యోగులకి కూడా శుభదాయకంగా సౌకర్యవంతంగా ఉండేటువంటి ఒక బిల్లుకు సంబంధించిన ఒక ప్రతిపాదనని ఆమోదింపజేసుకొని వచ్చిన తర్వాత ముందస్తు ఎన్నికలకు వెళ్ళినటువంటి కేసీఆర్ మళ్ళీ విజయం సాధించి ఇద్దరు మంత్రులు, తను మరొక మంత్రి మాత్రమే పదవీ స్వీకారం చేసి ఇద్దరు ముఖ్యమంత్రుల్ని కలిసి ఆ తర్వాత నరేంద్ర మోడీని కలిసిన తర్వాత కరెక్ట్గా టైమింగ్ విశేషంగా ఆయన కలిసిన రోజునే హైకోర్టు విభజన అయింది. ఇది మా పోరాటం ద్వారా అయిందని తమ నాయకులు చెప్పుకున్నారు. బాగుంది. ఇప్పుడు ఆయన ఏమడుగుతున్నారు? కాళేశ్వరం మీద జాతీయ హోదా, చాలా దాంతోపాటుగా 16 డిమాండ్లు అడుగుతున్నారు. సో ఇప్పుడు నరేంద్ర మోడీ కేసీఆర్కి వరమిచ్చే స్థాయిలో ఉన్నారా? గంట సేపు సమావేశమయ్యారు. వరమిచ్చే స్థాయిలో ఉన్నారంటే చాలా పటిష్టంగా ఉండాలి. పార్టీని తెలంగాణలో అభివృద్ధి చేసుకుని ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి అంశంతో ఏకీభవిస్తే, అందుకు కేసీఆర్ సహకరిస్తే దాని మీద వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. కానీ కేసీఆర్ అందుకు అనుకూలంగా ఉంటారా అన్నది పక్కన పెడితే అసలు నరేంద్ర మోడీకి ఆ శక్తి ఉందా? ఎందుకోసం అంటే నరేంద్ర మోడీ అమిత్ షాల మీద బయట వాళ్ళు కాదు, ఇవాళ లోపలి వాళ్లే ధ్వజమెత్తుతున్నారు. సాధారణంగా ఎప్పుడూ కానీ వివాదాల్లోకి రాని నితిన్ గడ్కరీ, పూర్వ భారతీయ జనతా పార్టీ పూర్వ అధ్యక్షుడు, ఆయన ధ్వజమెత్తారు. కాబట్టి ధ్వజమెత్తడంలో మామూలుగా కాదు. Victory has many fathers but failure is an orphan. విజయానికి పితామహులు చాలామంది ఉంటారు, పరాజయానికి ఏ ఒక్కరూ ఉండరు అని చెబుతూ, నేనే అధ్యక్షుడినైతే ఈ పరాజయాలకి నేనే బాధ్యత వహించాలి కదా, ఇతరుల మీద తోయకూడదు కదా. కాబట్టి 3 రాష్ట్రాల్లో bjp ఘోర పరాజయానికి ఆ bjp అధ్యక్షులు అనేటువంటి అమిత్ షాని, అట్లాగే నరేంద్ర మోడీనికే కూడా ఉపన్యాసాలు మాత్రమే సరిపోతాయా అని కూడా విమర్శలు చేసినటువంటి దానికి ఆర్ఎస్ఎస్ శాంక్షన్ ఉందేమో అని అనుమానం కలుగుతోంది. ఆర్ఎస్ఎస్ కూడా రామ మందిరానికి సంబంధించి bjp మీద ధ్వజమెత్తుతోంది. ఎందుకోసం అంటే అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడానికి సంబంధించి ఆర్డినెన్స్ ఎందుకు తీసుకురారు అనేటువంటి అంశాన్ని ఒత్తిడి చేస్తోంది. ఇదే సందర్భంలో అంతకు ముందు కూడా నరేంద్ర మోడీకి కాస్త ఇరిటేట్ చేసే పని కూడా ఆర్ఎస్ఎస్ చేసింది. అదేమిటంటే ప్రణబ్ ముఖర్జీని ఆర్ఎస్ఎస్ కాంక్లేవ్కి ఆహ్వానించి ఉపన్యాసం ఇప్పించింది.
సో ఇన్ని పనులు వరుసగా, ఇది కేవలం bjp అంటే అమిత్ షా, నరేంద్ర మోడీలే కాదు, మాతృ సంస్థ మేల్కొన్నది, సో ప్రత్యామ్నాయాన్ని సూచిస్తోంది అనేటువంటి సంకేతాన్ని ఇస్తున్నప్పుడు కేసీఆర్ విన్నపాలు మోడీ, అమిత్ షాలు విన్నంత మాత్రాన అవి కార్యరూపం దాలుస్తాయి అనేటువంటి నమ్మకం లేదు. దానివల్ల కేసీఆర్ కూడా వచ్చిన నష్టం లేదు. నేను అడిగాను, ఇవ్వలేదు, ఎవరిస్తే వారి పక్షాన్ని ఉంటానని చెప్పడానికి ఒక మంచి ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ వైపే ఉండాలి అనేటువంటి అంశం లేదు. ఆయన చెబుతున్నట్టుగా ప్రస్తుతానికి bjp ఇతర, కాంగ్రెస్ ఇతర నినాదాన్ని ఇంకొన్నాళ్ళు కొనసాగించడానికి ఇది బాగా ఉపయోగపడేటువంటి అంశం. సో బహుశా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి పట్ల, నరేంద్ర మోడీ పట్ల బయట వాళ్లకున్నటువంటి వ్యతిరేకత కన్నా లోపలే వ్యతిరేకత ఎక్కువ ఉంది. ఇక అనవసరంగా బయట వాళ్ళు ఎందుకు ఆవేశపడడం అనే ధ్వని వచ్చే విధంగా ఒక చిన్న టుబరి వేసుకుందాం. ఛాయ్ కప్పులో తుఫాను, ఛాయ్ వాలాయే ప్రధానమంత్రిగా ఉన్నారు. స్టార్మ్ అని టీ కప్ అంటారు. టీ కప్పులో తుఫాను అంటే టీ కప్పులో ఎంత పెద్ద తుఫాను వచ్చినా చల్లారిపోతుందని. ఇది నిజంగా టీ కప్పులో తుఫాను, ఛాయ్ కప్పులో వచ్చిన తుఫానేనా, లేదా ఛాయ్ వాలాని అతలాకుతలం చేసి తలకిందులు చేసి పదవీచ్యుతుని చేసే తుఫానా అని అనుమానం వచ్చే విధంగా ఉన్న వాతావరణం మీద కట్టిన టుమ్రి. బాబ్బాబు ఆపుతారా మోడీపై ద్వేషాలు, బాబ్బాబు ఆపుతారా మోడీపై ద్వేషాలు, ఉలకనంటే ఉలకరంట తిట్టిన విపక్షాలు, ఉలకనంటే ఉలకరంట తిట్టిన విపక్షాలు. ఆయనకి అమిత్ షాకి అసలు పోరు ఇంటిలోనే, ఆయనకి అమిత్ షాకి అసలు పోరు ఇంటిలోనే, వణికేది తొణికేది, వణికేది తొణికేది గడ్కరీ తిట్లతోనే, వణికేది తొణికేది గడ్కరీ తిట్లతోనే. ఇది ఈనాటి పేపర్ టు పేపర్. రేపు మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. గంట నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.